హాయ్ అండి, మీలో ఎంతమందికి చేపల పులుసు ఇష్టమో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే మాత్రం మా పిల్లలు అయితే అస్సలు చేపల చారు తినరనమాట. వాళ్ళ కోసం నేను సపరేట్గా మళ్ళీ రసం పెట్టేదాన్ని. ఇంకా మా వారైతే ఇంకా ఎన్ని రోజులు అలా పెడతావు, వాళ్ళకు కూడా అన్నీ అలవాటు చేయని అయితే చెప్పారు. ఇంకా అప్పటి నుంచి కూడా కొంచెం కొంచెంగా పిల్లలకి తినిపిస్తూ ఉన్నాను. కొంచెం పులుసులో అయితే కారం తగ్గించేసి చేసేదాన్ని. ఇప్పుడైతే కంప్లీట్గా తింటారనమాట. ఇంకా చాలా సింపుల్ వేలో చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి హాఫ్ టీ స్పూను మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు వేసేసి మెత్తన పొడి చేసుకొని దానిలోకి ఒక 2 మీడియం సైజ్ వెల్లుల్లిపాయలు వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. అదే జార్లోకి ఆనియన్స్ 2, ఒక టమాటా వేసేసి మెత్తని ప్యూరీలా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇంకా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయినాక కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఫ్రై అయ్యాక ఇంకా టమాటా ప్యూరీని వేసేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసి వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసిన తర్వాత ఇంకా పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా అంతా వేసేసి బాగా ఫ్రై అయినాక ఇంకా చింతపండు పుల్ల అయితే వేసేయడమే. పులుసు బాగా తెల్లిన తర్వాత ఇంకా చేప ముక్కలు వేసేసి 20 నిమిషాలు చిన్న మంటలో పెట్టాలండి. అంతే, ఎంతో టేస్ట్ అయిన చేపల పులుసు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.